హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? నేనైతే గోంగూర తెంపుదామని వచ్చిన. అసలు గోంగూర, తెల్ల గోంగూర ఇదంతా ఖరాబ్ అయిపోయింది. అసలు ఎర్ర గోంగూర కొద్దిగా మంచిగా తెంపుతున్నాను అనమాట. మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి. పాలు పిండుకున్నా, గోంగూర అయితే తెంపుకొని ఇంటికైతే వెళ్ళాలన్నమాట. ఈరోజు గోంగూర పచ్చడి అనుకుంటున్నా తెలిసి. కొద్దిగానే ఉంది, చాలా ఉంటాయి ఇప్పుడు. అంత మచ్చలు మచ్చలు ఉంది నా కడుపున. ఇది ఎటు సరిపోకుంటుంది ఫ్రెండ్స్. బెండకాయలు అయితే మొన్న తెంపుకెళ్ళిన, బెండకాయలు కూడా ఆడొకటి ఈడొకటి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం వెళ్ళింది. మరి మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. అంతా ఖరాబ్ ఉంది. బాయ్ మరి. కూరగాయ చెట్లు చూడండి.